కరిదిగుచు మకరి సరసికి కరిదరికిని మకరి దిగుచు కరకరి బెరయన్ కరికి మకరి మకరికి కరి భరమనుచును తలకుతల భటుల అరుదుపడన్. కరిదిగుచు మకరి సరసికి కరిదరికిని మకరి దిగుచు కరకరి బెరయన్ కరికి మకరి మకరికి కరి భరమనుచును అతల కుతల భటులు అరుదుపడన్. కరి అక్కడ ఏనుగు మొసలి ఎక్కడుందో వెతుక్కొని మరీ వెళ్తుందంట. వెంటనే ఆ మొసలిని దెబ్బ వేస్తుంది. మొసలి వదిలిపెడుతుందా అంటే ఏనుగు యొక్క స్థానం, ఏనుగు ఎక్కడ ఉందా వెతికి మరి ఆ ఏనుగును కొడతా ఉన్నది. మరి కరి మకరుల యొక్క పోరాటం చూస్తూ ఉంటే అతల కుతల భటులు అరుదుపడన్. ఈ విధంగా భయంకరంగా సాగిపోతుంది కరి మకరుల యొక్క పోరాటం.